అండి, మీరందరూ బాగుండారా? ఈరోజు నా కోసం అటుకులు మిక్చర్ చేస్తుంది. చాలా స్పైసీగా ఉంది.
Evening snacks టైంలో ఏమైనా స్పైసీగా తినాలనుకుంటే ఈ అటుకుల మిక్చరు ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. టీ టైం స్నాక్గా అయితే చాలా బాగుంటుంది. పిల్లలు పెద్దలు కూడా ఇష్టంగా తింటారు. దీనికోసం అయితే ఒక ప్యాన్ తీసుకొని కావలసినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఇందులోకి ముందుగా పల్లీలు వేసుకొని పల్లీల్ని బాగా వేయించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన పల్లీలంతా ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. అదే ఆయిల్లోకి కొద్దిగా శనగపప్పు వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. శనగపప్పు కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. శనగపప్పు కూడా వేసుకునేసి వీటిని కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలి. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకునేసి అదే ఆయిల్లో పచ్చి కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ కరివేపాకు ఫ్రెష్గా ఉంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ కరివేపాకు కూడా వేసుకునేసి వీటిని కూడా కొద్దిగా ఫ్రై చేసుకునేసి ప్లేట్లోకి తీసేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులోకి కొద్దిగా జీడిపప్పు అలాగే ఎండు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా అయితే అటుకు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని అటుకులు కొద్ది కొద్దిగా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మనం అటుకుల్ని ఫ్రై చేసుకునేటప్పుడు మంటని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ని బాగా హీట్ చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు అటుకులు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అది కూడా కొద్ది కొద్దిగా అటుకులు వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకోవడం వల్ల అటుకులు బాగా ఫ్రై అవుతాయి. ఈ అటుకులను కూడా ఇంకో ప్లేట్లోకి తీసేసుకునేసి అలా పల్లీలు, ఆ కరివేపాకు, శనగపప్పు, అటుకులంతా ఒక గిన్నెలోకి తీసేసుకొని మీ రుచికి తగినంత కారం వేసుకోవాలి. అలాగే కొద్దిగా ఉప్పు వేసుకునేసి వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి టీ టైమ్గా కానీ లేదంటే పిల్లల బాక్సుల్లో కానీ కూడా చాలా బాగుంటుంది. ఫైవ్ మినిట్స్లో చేసుకోవచ్చు. ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా అయిపోతుంది. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.